Matthew's Gospel chapter 17, మత్తయి సువార్త 17వ అధ్యాయం 14వ వచనం.
Matthew's Gospel chapter 17, మత్తయి సువార్త.
వారు జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాలుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు.
వారు జన సమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాలుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధ, ఎలాగనగా అగ్నిలోను నీళ్లలోను తరచుగా పడుచున్నాడు.
ఎలాగనగా అగ్నిలోను నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను.
నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీతో ఎంతకాలము ఉందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీతో ఎంతకాలము ఉందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను.
అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను.
అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను.
ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను.
ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను.
తర్వాత శిష్యులు ఏకాంతముగున యేసునొద్దకు వచ్చి, మేం ఎందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి.
తరువాత శిష్యులు ఏకాంతముగున యేసునొద్దకు వచ్చి, ఎందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగి, అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో.
అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవుని బిడ్డలారా, మరి మనం చదివినటువంటి వాక్యాన్ని మనం గమనిస్తే,
దేవుని బిడ్డలారా, మరి మనం చదివినటువంటి వాక్యాన్ని గమనిస్తే
జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఎవరు?
జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఎవరు?
యేసుక్రీస్తు ప్రభువారు మరియు శిష్యులు జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట ఏమైనాడంట?
యేసుక్రీస్తు ప్రభువారు మరియు శిష్యులు జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట ఏమైనాడంట?
మోకాళ్ళొంగాడంట.
మోకాలు వంగాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకడు జనసమూహములో నుండి ఒకడు దేవుని అంత జన సమూహము మధ్యలో, జన సముద్రము మధ్యలో అనేక మంది ఉంటే, కానీ ఇతను మాత్రము ఏం చేశాడంట?
ఒకడు జనసమూహములో నుండి ఒకడు దేవుని జన సమూహము మధ్యలో, జన సముద్రము మధ్యలో అనేక మంది ఉంటే, కానీ ఇతను మాత్రము ఏం చేశాడంట?
మోకాళ్ళొంగినాడంట.
మోకాలు వంగాడంట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మోకాళ్ళొంగిన తర్వాత ఏం జరిగింది?
మోకాలు వంగిన తర్వాత ఏం జరిగింది?
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు.
ప్రభువా, నా కుమారుణ్ణి కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు.
ఎలాగనగా అగ్నిలోనూ నీళ్ళల్లోనూ తరచుగా పడుచున్నాడు.
ఎలాగనగా అగ్నిలోను నీళ్ళల్లోనూ తరచుగా పడుచున్నాడు.
ఈ వ్యక్తికి ఒక కొడుకున్నాడు.
ఈ వ్యక్తికి ఒక కొడుకున్నాడు.
ఆ కొడుక్కి ఒక దయ్యం ఉంది.
ఆ కొడుక్కి ఒక దయ్యం పట్టింది.
ఒక దయ్యం పట్టింది ఆ కొడుక్కి.
ఆ కొడుక్కి ఏం దయ్యం అంట అది?
ఏం దయ్యం అంట అది? అగ్నిలో పడేస్తూ ఉందంట, నీళ్ళల్లో కూడా పడేస్తూ ఉందంట.
అగ్నిలో పడేస్తా ఉందంట, నీళ్ళల్లో కూడా పడేస్తా ఉందంట.
అందుకు దేవుని దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నాడు?
అందుకు దేవుని దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నాడు?
నా కుమారుడు చాంద్రరోగి అయి ఉన్నాడు.
నా కుమారుడు చాంద్రరోగి అయి ఉన్నాడు.
గమనించండి, ఇక్కడ తండ్రి ఇక్కడ దయ్యం అనలే,
గమనించండి, ఇక్కడ తండ్రి ఇక్కడ దయ్యం అనలే, తండ్రి దయ్యం, వాళ్ళ నాయన నా కొడుక్కి దయ్యం పట్టింది అని చెప్పలేదు.
వాళ్ళ నాయన నా కొడుక్కి దయ్యం పట్టింది అని చెప్పలేదు. ఎందుకంటే కొడుకు నాయనకు తెలియడం లేదు, దయ్యమో రోగమో వ్యాధో బాధో నాయనకు తెలియడంలే.
నాయనకు తెలియడం లేదు, దయ్యమో రోగమో వ్యాధో బాధో నాయనకు తెలియడంలే.
ఆ సమస్య కనుక్కోలేకున్నాడు నాయన.
ఆ సమస్య కనుక్కోలేకున్నాడు నాయన.
నవమాసాలు మోసి పెంచి కనిన బిడ్డకు ఏ కష్టం వచ్చిందో కూడా ఎవరికి అర్థం కావడం లేదు.
నవమాసాలు మోసి పెంచి కనిన బిడ్డకు ఏ కష్టం వచ్చిందో కూడా ఎవరికి అర్థం కావడం లేదు.
ఇప్పుడు ఇక్కడ తండ్రికి అర్థం కాక ఏమంటున్నాడు?
ఇప్పుడు ఇక్కడ తండ్రికి అర్థం కాక ఏమంటున్నాడు?
నా కుమారునికి చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడతా ఉన్నాడు, అగ్నిలో పడతా ఉన్నాడు, నీళ్ళల్లో పడతా ఉన్నాడు, నా కుమారుని కరుణించు.
నా కుమారునికి చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడతా ఉన్నాడు, అగ్నిలో పడతా ఉన్నాడు, నీళ్ళల్లో పడతా ఉన్నాడు, నా కుమారుని కరుణించు.
తర్వాత ఏమంటున్నాడు?
తర్వాత ఏమంటున్నాడు?
నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను.
నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము, రెండు కార్యక్రమాలు జరిగాయి.
ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాము, రెండు కార్యక్రమాలు జరిగాయి.
ఒకటి మోకాలు వంగాడు, రెండవది యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఒకటి మోకాలు వంగాడు, రెండవది యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు.
నా కుమారునికి పలానా వ్యాధితో చాంద్ర రోగంతో బాధపడతా ఉన్నాడు, నీళ్ళల్లో పడతా ఉన్నాడు, అగ్నిలో పడతా ఉన్నాడు.
నా కుమారునికి పలానా వ్యాధితో చాంద్ర రోగంతో బాధపడతా ఉన్నాడు, నీళ్ళలో పడతా ఉన్నాడు, అగ్నిలో పడతా ఉన్నాడు.
చాలాసార్లు నీ శిష్యులు కాడికి తీసుకొని వచ్చినా కానీ నీ శిష్యులు నా కుమారుని స్వస్థపరచలేకపోయినారు అని యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ తండ్రి తన ఆవేదనను, తన బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు.
చాలా సార్లు నీ శిష్యుల కాడికి తీసుకొని వచ్చినా కానీ నీ శిష్యులు నా కుమారుని స్వస్థపరచలేకపోయినారు అని యేసుక్రీస్తు ప్రభు వారికి తండ్రి తన ఆవేదనను, తన బాధను వ్యక్తపరుస్తా ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు చెప్తాం ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ చెప్తాం ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా.
తర్వాత ఇప్పుడు యేసు అంటా ఉన్నాడు.
తర్వాత ఇప్పుడు యేసు అంటా ఉన్నాడు.
యేసు ఏమంటున్నాడు?
యేసు ఏమంటున్నాడు?
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వాలారా, మీతో నేనెంత కాలము ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని తీసుకొని రమ్మంటా ఉన్నాడు.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వాలారా, మీతో నేనెంత కాలము ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వాని యొద్దకు తీసుకొని రమ్మంటా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
శిష్యుల దిక్కు చూసినాడు.
శిష్యుల దిక్కు చూసినాడు.
తండ్రి తన బాధను చెప్పగానే శిష్యుల దిక్కు చూసి ఏమంటా ఉన్నాడు?
తండ్రి తన బాధను చెప్పగానే శిష్యుల దిక్కు చూసి ఏమంటా ఉన్నాడు?
శిష్యుల దిక్కు చూసి
శిష్యుల దిక్కు చూసి
ఏమంటాడమ్మా? శిష్యుల దిక్కు చూసి, అల్ప విశ్వాసులారా, మూర్ఖతరము వార్లారా, విశ్వాసము లేని వార్లారా, ఎంతకాలము మీతో ఉండాలి నేను, ఎంతవరకు మిమ్మల్ని సహించాల నేను, వానిని నా యొద్దకు తీసుకొని రండి.
ఏమంటాడమ్మా? శిష్యుల దిక్కు చూసి, అల్ప విశ్వాసులారా, మూర్ఖతరము వార్లారా, విశ్వాసము లేని వార్లారా, ఎంత కాలము మీతో ఉండాల నేను, ఎంతవరకు మిమ్మల్ని సహించాల నేను, వానిని నా యొద్దకు తీసుకుని రండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా యొద్దకు తీసుకొని రండి.
నా యొద్దకు తీసుకుని రండి.
యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎప్పటికీ త్రోసివేసేవాడు కానే కాదు.
యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎప్పటికీ త్రోసివేసేవాడు కానే కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతైనా జాలి కలిగిన వాడు, ఎంతైనా ప్రేమ చూపించగల దేవుడు, ఏమైనా నీ కోసం చేయడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతైనా జాలి కలిగిన వాడు, ఎంతైనా ప్రేమ చూపించగల దేవుడు, ఏమైనా నీ కోసం చేయడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ మనం గమనిస్తే ఈ సమయంలో దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నా యొద్దకు తీసుకొని రండి.
ఇక్కడ మనం రాత్రికాల సమయంలో దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నా యొద్దకు తీసుకొని రండి.
తీసుకొని వచ్చినాక ఏం చేసినాడు దేవుడు?
తీసుకొని వచ్చినాక ఏం చేసినాడు దేవుడు?
చూడండి, ఇప్పుడు తీసుకొని వచ్చినాక ఏం చేసినాడు?
చూడండి, ఇప్పుడు తీసుకొని వచ్చినాక ఏం చేసినాడు?
యేసు అంతటా యేసు
యేసు అంతటా యేసు
ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలి ఏమైందంట?
ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలి ఏమైందంట?
వదిలి పోయేను. మళ్ళా వచ్చిందా ఏమన్నా?
పోయాను. మళ్ళా వచ్చిందా ఏమన్నా?
మళ్ళా వచ్చిందా?
మళ్ళా వచ్చిందా?
రాలే.
రాలే.
దేవుడికి ఇప్పుడు గమనించండి, కన్న తండ్రి ఏమో చాంద్ర రోగి అంటా ఉన్నాడు.
దేవుడికి గమనించండి, కన్న తండ్రి ఏమో చాంద్రరోగి అంటా ఉన్నాడు.
కన్న తండ్రి ఏమంటా ఉన్నాడు?
కన్న తండ్రి ఏమంటా ఉన్నాడు?
కొడుకు ఏం పట్టింది అంటున్నాడు?
కొడుకు ఏం పట్టింది అంటున్నాడు?
చాంద్ర రోగం, ఎంతో ఒక రోగం పట్టింది అని తండ్రి అనుకుంటా ఉంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రము స్పష్టంగా దయ్యాన్ని గద్దించాడంట.
చాంద్ర రోగం, ఎంతో ఒక రోగం పట్టింది అని తండ్రి అనుకుంటా ఉంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రము స్పష్టంగా దయ్యాన్ని గద్దించాడంట.
హల్లెలూయా. అంటే ఇప్పుడు అతనిలో ఏముందంటే దేవునికి తెలుసు అతనిలో ఏ లోపం ఉందో, అతన్ని ఎందుకు అగ్నిలో పడేస్తా ఉందో, అతన్ని ఎందుకు నీళ్ళలో పడేస్తా ఉందో దేవునికి తెలుసు.
హల్లెలూయా. అంటే ఇప్పుడు అతనిలో ఏముందంటే దేవునికి తెలుసు అతనిలో ఏ లోపం ఉందో, అతన్ని ఎందుకు అగ్నిలో పడేస్తా ఉందో, అతన్ని ఎందుకు నీళ్ళలో పడేస్తా ఉందో దేవునికి తెలుసు, దేవునికి తెలుసు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకేం చేశాడంట?
అందుకేం చేశాడంట?
ఆ దయ్యమును గద్దించాడంట.
ఆ దయ్యమును గద్దించాడంట.
ఏం చేశాడంట? ఆ దయ్యాన్ని గద్దించినాడంట.
ఆ దయ్యాన్ని గద్దించినాడంట.
ఈ రోజున నీవు కూడా గద్దిస్తే దయ్యాలు పారిపోతాయి.
ఈ రోజున నీవు కూడా గద్దిస్తే దయ్యాలు పారిపోతాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీవు కూడా గద్దిస్తే నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్యలు పారిపోతాయి, పతనమైపోతాయి.
ఈరోజు నీవు కూడా గద్దిస్తే నీ ఇంట్లో ప్రతి సమస్యలు పారిపోతాయి, పతనమైపోతాయి.
గద్దిస్తా ఉన్నావా?
గద్దిస్తా ఉన్నావా?
In the name of Jesus I pray, యేసు క్రీస్తు నామములో నేను అడుగుచున్నాను అని అంటా ఉన్నావా?
Jesus I pray. యేసు క్రీస్తు నామములో నేను అడుగుచున్నాను అంటా ఉన్నావా?
అడిగిన దాన్ని పొందుకుంటా ఉన్నావా?
అడిగిన దాన్ని పొందుకుంటా ఉన్నావా?
అడిగిన దాన్ని పొందుకునేంత వరకు విశ్వాసం నిలకడగా ఉండి దేవుడు మేలు చేసినా చేయకపోయినా ఈరోజు నీవు కూడా గద్దించుకుంటా ఉన్నావా?
అడిగిన దాన్ని పొందుకునేంత వరకు విశ్వాసం నిలకడగా ఉండి దేవుడు మేలు చేసినా చేయకపోయినా ఈరోజు నీవు కూడా గద్దించుకుంటా ఉన్నావా?
నీ జీవితాన్ని, నీ బ్రతుకుని గద్దించుకుంటా ఉన్నావా?
నీ జీవితాన్ని, నీ బ్రతుకుని గద్దించుకుంటా ఉన్నావా?
నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాలను గద్దించుకొని సరి చేసుకుంటా ఉన్నావా?
నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాలను సరి చేసుకుంటా ఉన్నావా?
ఆ దయ్యమును గద్దింపగా వానిని వదిలిపోయెను.
ఆ దయ్యమును గద్దింపగా వానిని వదిలిపోయెను.
ఆ గడియ నుండి వాడు ఏమైనాడంట?
ఆ గడియ నుండి వాడు ఏమైనాడంటే ఇప్పుడు స్వస్థత పొందాడంట.
ఇప్పుడు స్వస్థత నొందాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్తాం ఒకసారి అందరం చేతులు పైకెత్తి హల్లెలూయా.
గట్టిగా చెప్తాం ఒకసారి అందరం చేతులు పైకెత్తి హల్లెలూయా.
ఆ క్షణమే దేవుడు గద్దించిన మరుసటి సెకండే దయ్యము పరారైపోయింది.
ఆ క్షణమే దేవుడు గద్దించిన మరుసటి సెకండే దయ్యము పరారైపోయింది.
ఇప్పుడు ఏమైనా నా చిన్నోడు స్వస్థత పొందినాడంట.
ఇప్పుడు ఏమైనా నా చిన్నోడు స్వస్థత పొందినాడంట.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తర్వాత ఇంకేం జరిగింది?
తర్వాత ఏం జరిగింది?
శిష్యులు యేసు ప్రభు శిష్యులను తిట్టినాడు కదా అందరి మధ్యలో, ఎంతకాలం వేయగలరా మీతో, విశ్వాసము లేని వారులారా, మూర్ఖపు తరము వారులారా, నేను మీతో ఎంతకాలం ఉండాలని అందరి ముందర తిట్టినాడు కదా.
శిష్యులు యేసు ప్రభు శిష్యులు తిట్టినాడు కదా అందరి మధ్యలో, ఎంతకాలం వేయగలరా మీతో, విశ్వాసం లేని వారులారా, మూర్ఖపు తరము వారులారా, నేను మీతో ఎంతకాలం ఉండాలని అందరి ముందర తిట్టినాడు కదా.
ఇప్పుడు వీళ్ళకు కొంచెం భయం వచ్చింది యేసు ప్రభు మీద.
ఇప్పుడు వీళ్ళకు భయం వచ్చింది యేసు ప్రభు మీద, ఏంది అందరు రిటర్న్ అన్నాడు, ఏంది అందరు రిటర్న్ తిట్టినాడు, ఏంది మానం బయట తిట్టినాడు అని అందరిలో శిష్యులందరూ కూడా డల్లుగా ఉన్నారు.
ఏంది అందరు రిటర్న్ అన్నాడే, ఏంది అందరు ఇట్ట తిట్టినాడు, ఏంది మానం బయట ఇట్ట అన్నాడు అని అందరిలో శిష్యులందరూ కూడా డల్లుగా ఉన్నారు. అందుకే తర్వాత చూడండి ఏమంటున్నారు, ఏమని జరిగింది చూడండి.
అందుకే తర్వాత చూడండి ఏమంటున్నారు, ఏమని జరిగింది చూడండి.
తర్వాత శిష్యులు ఏమంట, తర్వాత శిష్యులు ఏకాంతముగా, అంటే యేసు ప్రభు మూడును బట్టి పోయినారు యేసు ప్రభు కాడికి.
తర్వాత శిష్యులు ఏమంట, తర్వాత శిష్యులు ఏకాంతముగా, అంటే యేసు ప్రభు బట్టి పోయినారు యేసు ప్రభు గారు.
నేను చెప్పింది మీకు అర్థమవుతుంది?
నేను చెప్పింది మీకు అర్థమవుతుంది.
ముందు తిట్టినాడు కదా అందరి మధ్యలో, తిడతానే పారిపోలే.
ముందు తిట్టినాడు కదా అందరి మధ్యలో, తిడతానే పారిపోలే.
ఏం వద్దులే, ఈ యేసు ప్రభు వద్దు, ఏం వద్దు, ఈ సేవ వద్దు, ఏం వద్దులే అనుకోలే.
ఏం వద్దులే, యేసు ప్రభు వద్దు, ఏం వద్దు, ఈ సేవ వద్దు, ఏం వద్దులే అనుకోలే.
ఏకాంతముగా ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి పోయినారంట.
ఏకాంతముగా ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి పోయినారంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
పోయి ఏమడిగినారంట?
పోయి ఏమడిగినారంట?
యేసునొద్దకు వచ్చి మేమెందు చేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతేమని అడగగా, యేసయ్యా మేమెందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోయినాము, ఎందుకు మేము దాన్ని పోగొట్టలేకపోయినాము, అది మమ్మల్ని చూడు నీ కాడ తిట్టేటట్టు చేసింది, ఏంది మాలో ఏం లోపం ఉంది, మాలో ఏం తక్కువ ఉంది, ఎందుకు ఆ దయ్యము పారిపోలా అని దేవుణ్ణి శిష్యులందరూ కూడా అడుగుతా ఉన్నారు.
యేసు వద్దకు వచ్చి మేము ఎందుకు చేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతేమని అడగగా, యేసయ్యా మేము ఎందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోయినాము, ఎందుకు మేము దాన్ని పోగొట్టలేకపోయినాము, అది మమ్మల్ని చూడు నీ కాడ తిట్టేటట్టు చేసింది, ఏంది మాలో ఏం లోపం ఉంది, మాలో ఏం తక్కువ ఉంది, ఎందుకు ఆ దయ్యం పారిపోలే అని దేవుణ్ణి శిష్యులందరూ కూడా అడుగుతా ఉన్నారు.
అప్పుడు యేసు ప్రభు అంటా ఉన్నాడు.
అప్పుడు యేసు ప్రభు అంటా ఉన్నాడు.
అప్పుడు యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు గమనించండి.
అప్పుడు యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు గమనించండి.
యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు అప్పుడు?
యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు అప్పుడు?
అందుచేత గమనించండి,
అందుచేత గమనించండి.
ఇప్పుడు యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడినాడు కదా, యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడినాడు కదా, యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఏం మాట్లాడుతూ ఉన్నాడు?
ఏం మాట్లాడుతూ ఉన్నాడు?
అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే.
అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే, దేని చేతంట?
దేని చేతంట? మీరు ఎందుకు పోగొట్టలేకపోయినారంటే శిష్యులారా మీకు అల్ప విశ్వాసం వచ్చింది.
మీరు ఎందుకు పోగొట్టలేకపోయినారంటే శిష్యులారా, మీకు అల్ప విశ్వాసం వచ్చింది.
ఏమొచ్చిందంట వాళ్ళకి? ఏముందంట వాళ్ళలో?
ఏమొచ్చిందంట వాళ్ళకి? ఏముందంట వాళ్ళలో ఇప్పుడు అల్ప విశ్వాసం ఉందంట.
ఇప్పుడు అల్ప విశ్వాసం ఉందంట. అల్ప విశ్వాసం వలన వాళ్ళు ఏం చేయలేకపోయారు?
అల్ప విశ్వాసం వలన వాళ్ళు ఏం చేయలేకపోయారు?
దయ్యాన్ని గద్దించలేకపోయినారు.
దయ్యాన్ని గద్దించలేకపోయినారు.
ఆ బిడ్డవానికి, ఆ చిన్నవానికి స్వస్థత ఇవ్వలేకపోయినారు.
ఆ బిడ్డవానికి, ఆ చిన్నవానికి స్వస్థత ఇవ్వలేకపోయినారు.
యేసుతో పాటే ఉన్నారు కానీ యేసు చేసినటువంటి కార్యమును వీరు చేయలేకపోతా ఉన్నారు.
యేసుతో పాటే ఉన్నారు కానీ యేసు చేసినటువంటి కార్యమును వీరు చేయలేకపోతా ఉన్నారు.
ఎందుకంటే వీరిలో అల్ప విశ్వాసం ఉంది.
ఎందుకంటే వీరిలో అల్ప విశ్వాసం ఉంది.
ఈరోజు ఎంతోమంది మనం యేసు ప్రభు నమ్ముతా ఉన్నాం, ఎంతోమంది యేసు ప్రభుని ఆశ్రయిస్తూ ఉన్నాం, ఎంతోమంది యేసుక్రీస్తు సంఘములో బలలో చేవేస్తూ ఉన్నాం, ఆయన శరీరములో, ఆయన మాంసములో, ఆయన రక్తములో మనం పాలిభాగస్తులు అవుతా ఉన్నాము.
ఈరోజు ఎంతో మంది మనం యేసు ప్రభు నమ్ముతా ఉన్నాం, ఎంతో మంది యేసు ప్రభుని ఆశ్రయిస్తా ఉన్నాం, ఎంతో మంది యేసుక్రీస్తు బలలో చేవేస్తా ఉన్నాం, ఆయన శరీరములో, ఆయన మాంసములో, ఆయన రక్తంలో మనం పాలిభాగస్తులు ఉన్నాము.
కానీ ఈరోజు మనలో కూడా అల్ప విశ్వాసం ఉన్నది.
కానీ మనలో కూడా విశ్వాసం ఉన్నది.
దేవుడు చేసిన కార్యాలు నేటికి నువ్వు చేయగలుగుతావు.
దేవుడు చేసిన కార్యాలు నేటికి నువ్వు చేయగలుగుతావు.
అందుకే అంటా ఉన్నాడు దేవుడు.
అందుకే అంటా ఉన్నాడు దేవుడు.
ఏమంటా ఉన్నాడు దేవుడు?
ఏమంటా?
ఈ కొండను చూచి, మత్తయి సువార్త 17:20 చివరి భాగం, ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగా అదేమవుతుందంట?
మత్తయి సువార్త 17:20 చివరి భాగం, ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగా అదేమైతుందంట?
పోతదంట.
పోతదంట.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒకరోజు వాన పడతా ఉంది.
ఒకరోజు వాన పడతా ఉంది.
ఒకరోజు వాన పడతా ఉంటే నేను అడిగిన ప్రభువుని, 11 అయింది రాత్రి, 12 అయింది, కరెంట్ కట్ చేసినారు, వాన భయంకరంగా పడతా ఉంది.
ఒకరోజు వాన నేను అడిగిన ప్రభువుని, 11 అయింది రాత్రి, 12 అయింది, కరెంట్ కట్ చేసినారు, వాన భయంకరంగా పడతా ఉంది.
దేవా ఈరోజు రాత్రి మాకు మంచి నిద్ర కావాలా, కరెంటు, అలాగే వాతావరణం అంతా నీ స్వాధీనపరుచుకో, రేపు ఉదయాన్నే నీ పరిచర్య చేయాలా, ఈ రాత్రి అంతా మేలుకుంటే రేపు పరిచర్య చాలా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, కాబట్టి ప్రభు ఈరోజు ముందే చాలా అలసిపోయినాము సేవలో కాబట్టి అని రాత్రి 11:30 ఆ టైంలో ఇంగ్లీష్లో ప్రార్థన చేసిన.
దేవా ఈరోజు రాత్రి మాకు మంచి నిద్ర కావాలా, కరెంటు, అలాగే వాతావరణం అంతా నీ స్వాధీనపరచుకో, రేపు ఉదయాన్నే నీ పరిచర్య చేయాలా, ఈ రాత్రి అంతా మేలుకుంటే రేపు పరిచర్య చాలా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, కాబట్టి ప్రభు ఈరోజు ముందే చాలా అలసిపోయినాము సేవలో, కాబట్టి అని రాత్రి 11:30 ఆ టైంలో ఇంగ్లీష్లో ప్రార్థన చేశాను.
I pray in the name of Jesus, stop this rain.
I pray in the name of Jesus, stop this rain.
యేసుక్రీస్తు నామములో ఈ వాన ఆగిపోవునుగా కానీ గద్దించినప్పుడు వెంటనే వెంటనే వాన క్రమక్రమంగా క్రమంగా తగ్గి ఒక్క నిమిషానికి వాన లేకుండా పోయింది.
యేసుక్రీస్తు నామములో ఈ వాన ఆగిపోవును గాక అని గద్దించినప్పుడు వెంటనే వాన క్రమక్రమంగా తగ్గి ఒక్క నిమిషానికి వాన లేకుండా పోయింది.
ఒకరోజు సువార్త సభకు పోయినప్పుడు, రాజుపాలెం గ్రామానికి సువార్త సభకు పోయినప్పుడు అక్కడ నల్లటి మబ్బులు వచ్చినాయి.
ఒకరోజు సువార్త సభకు పోయినప్పుడు, రాజుపాలెం గ్రామానికి సువార్త సభకు పోయినప్పుడు అక్కడ నల్లటి మబ్బులు వచ్చినాయి.
మొత్తం అన్ని ఏర్పాటు చేసినాము, లైట్లు కట్టినాము, సౌండ్ సిస్టమ్ పెట్టాము, అన్నీ కూడా ఏర్పాటు చేసి పాటలు పెట్టాము.
మొత్తం అన్ని ఏర్పాటు చేసినాము, లైట్లు కట్టినాము, సౌండ్ సిస్టమ్ పెట్టాము, అన్ని కూడా ఏర్పాటు చేసి పాటలు పెట్టాము.
నల్లటి మబ్బులు కమ్మించాయి.
నల్లటి మబ్బులు కమ్మించాయి.
ఆకాశం వైపు చేయి చాచి, దేవా ఈ వాతావరణం అంతా నీ స్వాధీనపరుచుకో, ఒక్క చుక్క కూడా కింద పడకుండా ఆ మేఘాలన్నింటినీ పక్కకు తీసుకొని పోయేస్తాయని ప్రార్థన చేసినప్పుడు మోకాలు వంగి ప్రార్థన చేస్తానే ఉన్నాను, చేస్తానే ఉన్నాను.
ఆకాశం వైపు చేయి చాచి, దేవా ఈ వాతావరణం అంతా నీ స్వాధీనపరుచుకో, ఒక్క చుక్క కూడా కింద పడకుండా ఆ మేఘాలన్నింటినీ పక్కకు తీసుకొని అని ప్రార్థన చేసినప్పుడు మోకాలు వంగి ప్రార్థన చేస్తానే ఉన్నాను.
ఖచ్చితంగా 7 గంటలకు మబ్బులన్నీ మాయమైపోయినాయి.
ఖచ్చితంగా 7 గంటలకు మబ్బులన్నీ మాయమైపోయినాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, ఈ కొండను అటు జరగంట, కొండ ఏమైపోతుందంట?
విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, ఈ కొండను అటు జరగంట, కొండ ఏమైపోతుందంట?
జరిగిపోతుందంట.
జరిగిపోతుందంట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే 21వ వచనం, 21 చదవండి ఆయన.
అందుకే 21వ వచనం, 21 చదవండి ఆయన.
21, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
21, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఇప్పుడు ఇక్కడ శిష్యులకు దేవుడు ధైర్యం చెప్తా ఉన్నాడు.
ఇప్పుడు ఇక్కడ శిష్యులకు దేవుడు ధైర్యం చెప్తా ఉన్నాడు, ధైర్యం.
ధైర్యం. ఈరోజు నీకు కూడా దేవుడు ధైర్యం చెప్తా ఉన్నాడు.
ఈరోజు నీకు కూడా దేవుడు ధైర్యం చెప్తా ఉన్నాడు.
ఏమని? నీకు అసాధ్యమైనది ఏది లేదు.
ఏమని? నీకు అసాధ్యమైనది ఏది లేదు, నా కుమారుడా, నా కుమార్తె, నా సేవకుడా, నా దాసుడా, నీకు అసాధ్యమైనది ఏది లేదు,
నా కుమారుడా, నా కుమార్తె, నా సేవకుడా, నా దాసుడా, నీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది లేదు. నువ్వు ఏదైనా సరే సాధించగలుగుతావు, నిశ్చయముగా చెప్పుచున్నానంటా ఉన్నాడు ఆయన.
ఏదైనా సరే సాధించగలుగుతావు, నిశ్చయముగా చెప్పుచున్నానంటా ఉన్నాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిశ్చయముగా నువ్వు విశ్వాసంతో పలికితే నిశ్చయముగా అంటే ఖచ్చితంగా జరిగిపోతుందంతే నా నామములో.
నిశ్చయముగా నువ్వు విశ్వాసంతో పలికితే నిశ్చయముగా అంటే ఖచ్చితంగా జరిగిపోతుందంతే నా నామములో.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే ఒక భక్తులు ఒక పాట రాశాడు కదా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, క్రీస్తేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అందుకే ఒక భక్తుడు ఒక పాట రాశాడు కదా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, క్రీస్తు నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నామములో శక్తి ఉన్నది.
యేసయ్య నామములో శక్తి ఉన్నది.
యేసయ్య నామములో గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి.
యేసయ్య నామములో కార్యాలు జరుగుతాయి.
ఆయన ఆ చిన్నవాని వైపు చూచి ఆ దయ్యాన్ని గద్దించగానే ఆ దయ్యము పారిపోయిందంట.
ఆయన ఆ చిన్నవాని వైపు చూచి ఆ దయ్యాన్ని గద్దించగానే ఆ దయ్యము పారిపోయిందంట.
నీ సమస్యలు పారిపోవట్లేదా?
నీ సమస్యలు పారిపోవట్లేదా?
నీ జీవితంలో కొండలాంటి సమస్యలు అడ్డంగా ఉన్నాయా?
నీ జీవితంలో కొండలాంటి సమస్యలు అడ్డంగా ఉన్నాయా?
నీ జీవితంలో ఎక్కలేని ఎత్తైన కొండకి ఎక్కలేకపోతా ఉన్నావా?
నీ జీవితంలో ఎక్కలేని ఎత్తైన కొండకు ఎక్కలేకపోతా ఉన్నావా?
అన్నా, నా ముందర ఎంతో పెద్ద శత్రువులు ఉన్నారన్నా, ఎంతో పెద్ద అడ్డుకట్టేసినారన్నా, నేను ఎదగనీయకుండా నాకు అడ్డుకట్ట వేసినారన్నా, నేను ఎదుగుతూ ఉంటే నా మీద చేతబడి శక్తులు చేసినారన్నా, అన్నా నేను ఎక్కడ బాగుపడతానో అని, ఎక్కడ నాకు ఏమైపోతుందోనో అని అందరూ నా మీదకి ఒక అడ్డుగా వచ్చినారన్నా నాకు కదా.
అన్నా, నా ముందర ఎంతో పెద్ద శత్రువులు ఉన్నారన్నా, ఎంతో పెద్ద అడ్డుకట్టేసినారన్నా, నేను ఎదగనీయకుండా నాకు అడ్డుకట్ట వేసినారన్నా, నేను ఎదుగుతా ఉంటే నా మీద చేతబడి శక్తులు చేసినారన్నా, అన్నా నేను ఎక్కడ బాగుపడతానో అని, ఎక్కడ నాకు ఏమైపోతుందోనని అందరూ నా మీదకి ఒక అడ్డుగా వచ్చినారన్నా నాకు కదా.
దేవుడు అంటున్నాడు, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయి, కొండ పక్కకు జరిగిపోతుంది అంతే.
దేవుడు అంటున్నాడు, విశ్వాసంతో ప్రార్థన చేయి, కొండ పక్కకు జరిగి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఎదురుగా ఉన్న ఏ సమస్య అయినా సరే, నీకు మనశ్శాంతి లేకుండా చేసే సమస్య అయినా సరే, నీకు సంతోషము సమాధానం లేకుండా అది ఏ సమస్య అయినా సరే, ఏ శ్రమ అయినా సరే, ఏ బాధ అయినా సరే, నువ్వు అల్ప విశ్వాసంతో కాకుండా విశ్వాసంతో ప్రార్థన చేసి చూడు ఒకసారి.
ఏ సమస్య అయినా సరే, నీకు మనశ్శాంతి లేకుండా చేసే సమస్య అయినా సరే, నీకు సంతోషము సమాధానం లేకుండా అది ఏ సమస్య అయినా సరే, ఏ శ్రమ అయినా సరే, ఏ బాధ అయినా సరే, నువ్వు అల్ప విశ్వాసంతో కాకుండా విశ్వాసంతో ప్రార్థన చేసి చూడు ఒకసారి.
వచ్చే సంవత్సరం ఈ టైంకి గొప్ప మేలు నీ జీవితంలో జరుగుతాయి.
వచ్చే సంవత్సరం ఈ టైంకి గొప్ప మేలు జరుగుతాయి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
విశ్వాసంతో పలుకు, ఏదైనా
విశ్వాసంతో పలుకు, ఏదైనా
విశ్వాసంతో నువ్వు పలికితే ఆయన ప్రతి పలుకును కూడా నీ జీవితంలో నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
విశ్వాసంతో నువ్వు పలికితే ఆయన ప్రతి పలుకును కూడా నీ జీవితంలో నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా. 1 అధ్యాయం లూకా సువార్త 21:36.
లూకా సువార్త 21:36. కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకువగా ఉండుడని చెప్పెను.
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకువగా ఉండుడని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మేలుకువగా ఉండి ప్రార్థన చేయి.
మేలుకువగా ఉండి ప్రార్థన చేయి.
జరగబోయే వాటన్నిటినీ నువ్వు తప్పించుకోవాలంటే, నీ జీవితంలో నీకు జరగబోయే కీడుల నుంచి, నీకు జరగబోయే ప్రమాదాల నుంచి, నీకు జరగబోయేటువంటి కష్టము నుంచి, నష్టము నుంచి నువ్వు తప్పించుకోవాలంటే మనుష్య కుమారుని ఎదుట నీవు నిలబడి శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ఏం చేయాలంట?
జరగబోయే వాటన్నిటినీ తప్పించుకోవాలంటే, నీ జీవితంలో నీకు జరగబోయే కీడుల నుంచి, నీకు జరగబోయే ప్రమాదాల నుంచి, నీకు జరగబోయేటువంటి కష్టము నుంచి, నష్టము నుంచి నువ్వు తప్పించుకోవాలంటే మనుష్య కుమారుని ఎదుట నీవు నిలబడి శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ఏం చేయాలంట?
ఏం చేయాలంటమ్మా? ఎల్లప్పుడూ తిని పడుకోవాలంటనా?
ఎల్లప్పుడూ తిని పడుకోవాలంటనా?
ఎల్లప్పుడూ పనులు చేసుకోవాలంటనా?
ఎల్లప్పుడూ పనులు చేసుకోవాలంటనా?
ఎల్లప్పుడూ సంపాదించుకోవాలంటనా?
ఎల్లప్పుడూ సంపాదించుకోవాలంటనా?
ఎల్లప్పుడూ డబ్బు మీద పిచ్చి పెంచుకోవాలంటనా?
ఎల్లప్పుడూ డబ్బు మీద పిచ్చి పెంచుకోవాలంటనా?
ఎల్లప్పుడూ మనవళ్ళు మనవరాల మీద ఆశ పెట్టుకోవాలంటనా?
ఎల్లప్పుడూ మనవళ్ళు మనవరాల మీద ఆశ పెట్టుకోవాలంటనా?
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకువగా ఉండుడి.
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకువగా ఉండుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ప్రార్థన నీ బిడ్డల భవిష్యత్తు మారుస్తుంది.
నీ ప్రార్థన నీ బిడ్డల భవిష్యత్తు మారుస్తుంది.
నీ ప్రార్థన నీ భర్త జీవితాన్ని మారుస్తుంది.
నీ ప్రార్థన నీ భర్త జీవితాన్ని మారుస్తుంది.
నీ ప్రార్థన నీ భార్య నీకు అనుగుణంగా, నీకు లోగిట భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నీ భార్య మార్చబడుతుంది.
నీ ప్రార్థన నీ భార్య నీకు అనుగుణంగా, నీకు లోగిట భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నీ భార్య మార్చబడుతుంది.
నీ ప్రార్థన నీ మనవళ్ళు మనవరాళ్ళు, ముది మనవళ్ళు ముది మనవరాళ్లను దీవెనకరంగా నడిపిస్తుంది.
నీ ప్రార్థన నీ మనవళ్ళు మనవరాళ్ళు, ముది మనవళ్ళు ముది మనవరాలను దీవెనకరంగా నడిపిస్తుంది.
నీ ప్రార్థన నువ్వు కోల్పోయిన వాటన్నిటినీ నీ జీవితంలో దేవుడు తిరిగి రప్పిస్తాడు.
నీ ప్రార్థన నువ్వు కోల్పోయిన వాటన్నిటినీ నీ జీవితంలో దేవుడు తిరిగి రప్పిస్తాడు.
మేలుకువగా ప్రార్థన చేయి, మోకాలొంగి ప్రభువుని అడుగు, ఆ చిన్నవాడు స్వస్థత పొందినట్టు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరుగును గాక.
మేలుకువగా ప్రార్థన చేయి, మోకాళ్ళొంగి ప్రభువుని అడుగు, ఆ చిన్నవాడు స్వస్థత పొందినట్టు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ చిన్నవాని జీవితంలో వాడు ఊహించలా, నీళ్ళలో పడతా ఉన్నాడు, అగ్నిలో పడతా ఉన్నాడు, పోయి తల్లిదండ్రులు ఎత్తుకొచ్చుకుంటా ఉన్నారు.
చిన్నవాని జీవితంలో వాడు ఊహించలా, నీళ్ళలో పడతా ఉన్నాడు, అగ్నిలో పడతా ఉన్నాడు, పోయి తల్లిదండ్రులు ఎత్తుకొచ్చుకుంటా ఉన్నారు.
ఎంత బాధ అది, ఎంత శ్రమ అది.
ఎంత బాధ అది, ఎంత శ్రమ అది.
అయితే ఎప్పుడైతే తండ్రి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి మోకాలు వంగాడో, ప్రార్థన చేశాడో, దేవుడు కుమారుని బాగు చేశాడు.
అయితే ఎప్పుడైతే తండ్రి యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చి మోకాళ్ళు వంగాడు, ప్రార్థన చేశాడు, దేవుడు కుమారుని బాగు చేశాడు.
అట్లుంటదమ్మా ప్రార్థనలో జయము, ప్రార్థనలో విజయం అలాగుంటుంది.
అట్లుంటదమ్మా ప్రార్థనలో జయము, ప్రార్థనలో విజయం అలాగుంటది.
నీ బిడ్డలకు నువ్వు రక్షించాలంటే, పోషించాలంటే ప్రార్థన అనే కంచె వెయ్యాలా.
నీ బిడ్డలకు నువ్వు రక్షించాలంటే, పోషించాలంటే ప్రార్థన అనే కంచె వేయాలా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థనలో పోరాడునది పెల్లగించుట సాధ్యము ప్రార్థనలో.
ప్రార్థనలో పోరాడునది పెల్లగించుట సాధ్యము.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా.
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా. ప్రభువా
ప్రభువా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా నాకు ప్రార్థన నేర్పించు.
ప్రార్థన నేర్పించు.
ఏం ప్రార్థన?
ఏం ప్రార్థన?
ఇప్పటికి కూడా కొంతమంది అయితే ఏం ప్రార్థన చేస్తారంటే, పరలోకమందున్న మా తండ్రి మీ నామం పరిశుద్ధపరచు.
ఇప్పటికి కూడా కొంతమంది అయితే ఏం ప్రార్థన చేస్తారంటే, పరలోకమందున్న మా తండ్రి మీ నామం పరిశుద్ధపరచు.
అది అప్పట్లో నేర్పించిన ప్రార్థన, ఇప్పుడు ఎందుకు అది?
అది అప్పుడు నేర్పించిన ప్రార్థన, ఇప్పుడు ఎందుకు అది?
నీకు చదువు రాకపోతే, ఏదైనా చేత కాకపోతే అది చేసినావు ఒక రకం.
నీకు చదువు రాకపోతే, ఏదైనా చేత కాకపోతే అది చేసినా ఒక రకం.
నీకు మంచి జ్ఞానం ఉంది.
మంచి జ్ఞానం ఉంది.
కొంతమంది నోటి లెక్కలే, ఒరే 2 రూపాయలకు వడ్డీ ఎంత చెప్పురా అంటే 10,000కు 200 వేసుకుంటే 1,00,000 రూపాయలకు 1000 రూపాయలు వడ్డీ అవుతుంది, అయిపోయా.
కొంతమంది నోటి లెక్కలే, 2 రూపాయలకు వడ్డీ ఎంత చెప్పురా అంటే 10,000కు 200 వేసుకుంటే 1,00,000 రూపాయలకు 1000 రూపాయలు వడ్డీ అయిపోయా.
నోటి లెక్కలు పటపటా వేస్తారు.
నోటి లెక్కలు పటపటా వేస్తారు.
వీళ్ళకి ఏమంటారు మళ్ళా, నాకు చేత కాదు చదవనికి, నాకు ప్రార్థన చేసే చేత కాదు.
వీళ్ళకి ఏమంటారు మళ్ళా, నాకు చేత కాదు చదవ, నాకు ప్రార్థన చేసే చేత కాదు.
అంటే లోకములో ఏమో జ్ఞానం సంపాదించుకుంటున్నారు, కానీ దేవునిలో మాత్రం ఏం సంపాదించుకోలేకపోతా ఉన్నారు?
అంటే లోకంలో ఏమో జ్ఞానం సంపాదించుకుంటున్నారు, కానీ దేవునిలో మాత్రం ఏం సంపాదించుకోలేకపోతా ఉన్నారు?
జ్ఞానమును సంపాదించుకోలేకపోతా ఉన్నారు, నేర్చుకోలేకపోతా ఉన్నారు.
జ్ఞానమును సంపాదించుకోలేకపోతా ఉన్నారు, నేర్చుకోలేకపోతా ఉన్నారు.
దేవుని సన్నిధిలో ఆనందాన్ని కోల్పోతా ఉన్నారు ఈరోజు ఎంతోమంది.
దేవుని సన్నిధిలో ఆనందాన్ని కోల్పోతా ఉన్నారు ఈరోజు ఎంతో మంది.
ఆశలన్నీ నిరాశలైనప్పుడు దేవుని దగ్గరకు వస్తారు, అనుకున్నవన్నీ జరగనప్పుడు దేవుని దగ్గరకు వస్తారు.
ఆశలన్నీ నిరాశలైనప్పుడు దేవుని దగ్గరకు వస్తారు, అనుకున్నవన్నీ జరగనప్పుడు దేవుని దగ్గరకు వస్తారు.
అయ్యా మేమేదో అనుకున్నాం, ఏదో జరిగిపోతా ఉంది, మా కోసం ప్రార్థన చేయి.
అయ్యా మేమేదో అనుకున్నాం, ఏదో జరిగిపోతా ఉంది, మా కోసం ప్రార్థన చేయి.
దేవా మా ఇంట్లో అశాంతిగా ఉంది, ఏందో చప్పులు వినపడతా ఉన్నాయి, ఏందో సప్పట్లు అన్నీ ఏందో వినపడతా ఉన్నాయి, మా గలీజ్ గలీజ్గా ఏందో వినపడతా ఉన్నాయి, మాకు భయం వచ్చా ఉంది, ఏసయ్య సహాయం చేయి.
దేవా మా ఇంట్లో అశాంతిగా ఉంది, ఏందో చప్పులు వినపడతా ఉన్నాయి, ఏందో సప్పట్లు ఏందో వినపడతా ఉన్నాయి, మా గలీజ్ గలీజ్ ఏందో వినపడతా ఉన్నాయి, మాకు భయం వస్తా ఉంది, యేసయ్య సహాయం చేయి.
ఏసయ్యా మా ఆయనకు బాగలేదు, ఏసయ్య సహాయం చేయి.
యేసయ్యా మా ఆయనకు బాగలేదు, యేసయ్య సహాయం చేయి.
ఏసయ్యా మా ఇంట్లో అప్పులు సమస్యలు సహాయం చేయి.
యేసయ్యా మా ఇంట్లో అప్పుల సమస్యలు సహాయం చేయి.
ఎప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనము?
ఎప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనము?
అన్నీ బాగున్నప్పుడు ప్రభు దగ్గరికి రా, ఏమీ బాగులేనప్పుడు యేసయ్య నీ దగ్గరకు వస్తాడు.
అన్ని బాగున్నప్పుడు ప్రభు దగ్గరికి రా, ఏమీ బాగులేనప్పుడు యేసయ్య నీ దగ్గరకు వస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, సమయంలో అల్ప విశ్వాసము చేత నువ్వు ప్రార్థిస్తే నువ్వు కొండను కాదు కదా, కనీసం కొండ కింద ఉండే చిన్న రాయిని కూడా నువ్వు జరపలేవు.
రాత్రికాల సమయంలో అల్ప విశ్వాసము చేత ప్రార్థిస్తే కొండను కాదు కదా, కనీసం కొండ కింద చిన్న రాయిని కూడా నువ్వు జరపలేవు.
విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే కొండ కాదు, కొండ కింద ఉండే మట్టి, ఆ భూమి, పర్వతాలు, మెట్టెలు దద్దరిల్లిపోతాయంట.
విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండ కాదు, కొండ కింద ఉండే మట్టి, ఆ భూమి, పర్వతాలు, మెట్టెలు దద్దరిల్లిపోతాయంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లా చేయాల ప్రార్థన.
అట్లా చేయాల ప్రార్థన, అట్లా చేయాల ప్రార్థన.
నీ శత్రువులు నిన్ను చూసి వనకాల, నీ శత్రువులు నీ దగ్గరికి రావాలంటే భయపడాలా.
నీ శత్రువులు నిన్ను చూసి వనకాల, నీ శత్రువులు నీ దగ్గరికి రావాలంటే భయపడాలా.
భయపడాలా.
ఒక రోజున ఒక సేవకుని మీదకి ఒక కుటుంబము లేచిందంట సంఘంలో.
ఒక రోజున ఒక సేవకుని మీదకి ఒక కుటుంబము లేచిందంట సంఘంలో.
పెద్దని అది ఇది అని చెప్పి సేవకుని ఎట్టబడతాడు మాట్లాడి అందరిలో అవమానం చేసి పోయినారంట.
పెద్దని అది ఇది అని చెప్పి సేవకుని మాట అందరిలో అవమానం చేసి పోయినారంట.
ఊర్లో బయటికి పోగానే ఎక్కడ చూసినా కానీ ఆ సేవకుని గురించి విష ప్రచారం చేస్తూ వచ్చారంట.
ఊర్లో బయటికి పోగానే ఎక్కడ చూసినా కానీ ఆ సేవకుని గురించి విష ప్రచారం చేస్తా వచ్చారంట.
సంఘానంతా చెదరగొట్టారంట.
సంఘానంతా చెదరగొట్టారంట.
సంఘానికి ఎవరు రానియకుండా సంఘానంతా కూడా వేరే పాస్టర్ని పెట్టుకొచ్చుకొని అంత అల్లర్కొల్లం చేసుకుంటూ ఉన్నారంట.
సంఘానికి ఎవరు రానియకుండా సంఘానంతా కూడా వేరే పాస్టర్ని పెట్టుకొచ్చుకొని అంత అలర్కొలం చేసుకుంటా ఉన్నారంట.
అయితే సేవకుడు నమ్మకంగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాడంట.
అయితే సేవకుడు నమ్మకంగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాడంట.
నమ్మకంగా ప్రార్థన చేసుకుని దేవుడు గమ్మున ఉంటాడా?
నమ్మకంగా ప్రార్థన చేసుకుని దేవుడు గమ్మున ఉంటాడా?
సంఘాన్ని చెదిరిపిన గమ్మున ఉంటాడా?
సంఘాన్ని చెదిరిపోయిన గమ్మున ఉంటాడా?
తోడేళ్లను దేవుడు వదిలిపెడతాడా?
తోడేళ్లను దేవుడు వదిలిపెడతాడా?
ఇక్కడ దయ్యాన్నే గద్దించినోడు, దయ్యాన్ని గద్దించినోడు కదండి.
ఇక్కడ దయ్యాన్నే గద్దించినోడు, దయ్యాన్ని గద్దించినోడు కదండి.
అలాగే తను సంతోషంగా ఉన్నాడంట.
అలాగే కదండి, తను సంతోషంగా ఉన్నాడంట.
కొద్ది కాలం తర్వాత తనకి ఇష్టమైనటువంటి ఇద్దరు కూతురు కొడుకు అయితే కుమారుణ్ణి దేవుడు తీసేసుకున్నాడంట.
కొద్ది కాలం తర్వాత తనకి ఇష్టమైనటువంటి ఇద్దరు కూతురు కొడుకైతే కుమారుణ్ణి దేవుడు తీసేసుకున్నాడంట.
దేవుడు తీసేసుకోగానే అతనికి భయం వచ్చిందంట.
దేవుడు తీసేసుకోగానే అతనికి భయం వచ్చిందంట.
ఏంది నా కొడుకు ఏమైంది సడన్గా ఏమైపోయిందని కుటుంబ ప్రార్థనలో ఒకరోజు అంత కార్యక్రమం అంతా అయిపోయినాక ఒక వారం కుటుంబ ప్రార్థనలు కూర్చొని చదువుకుంటా ఉంటే ఒక వచనముతో దేవుడు మాట్లాడినాడంట.
ఏంది నా కొడుకు ఏమైంది సడన్ గా ఏమైపోయిందని కుటుంబ ప్రార్థనలో ఒకరోజు అంత కార్యక్రమం అంతా అయిపోయినాక ఒక వారం కుటుంబ ప్రార్థన కూర్చొని చదువుకుంటా ఉంటే ఒక వచనముతో దేవుడు మాట్లాడినాడంట.
నా కనుగుడ్డును తాకినావు అన్నాడంట దేవుడు.
నా కనుగుడ్డును తాకినావు అన్నాడంట దేవుడు.
అంటానే ఆ టైంలో ఆ రాత్రికాల సమయంలో పరుగెత్తుకుంటూ సేవకుని దగ్గరకు వచ్చి, అయ్యా ఆ రోజున నువ్వు చేయని తప్పుగా నీ మీద శిక్ష మోపి అనవసరంగా సంఘానంతా చెదరగొట్టినానయ్యా.
అంటానే ఆ టైంలో రాత్రికాల సమయంలో పరిగెత్తుకుంటూ సేవకుడు అయ్యా, ఆ రోజు నువ్వు చేయని తప్పుకు నీ మీద అనవసరంగా సంఘాన్ని చెదరగొట్టినానయ్యా.
ఈరోజు నా కుమారుడు చనిపోయినాడయ్యా.
ఈరోజు నా కుమారుడు చనిపోయినాడయ్యా.
ఈ రోజు నుంచి నాది బాధ్యత అయ్యా, అందరిని తెచ్చి సంఘాన్ని నింపుతానయ్యా.
ఈ రోజు నుంచి నాది బాధ్యత అయ్యా, అందరిని తెచ్చి సంఘాన్ని నింపుతానయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి వ్యతిరేకంగా పోతే మనకే నష్టం, మన బిడ్డలకు నష్టం.
దేవునికి వ్యతిరేకంగా పోతే మనకే నష్టం, మన బిడ్డలకు నష్టం.
దేవుని సేవకునికి ఎదురుకపోతే మనకే నష్టం, సంఘానికి ఎదురుకపోతే మనకే నష్టం.
దేవుని సేవకునికి ఎదురుకపోతే మనకే నష్టం, సంఘానికి ఎదురుకపోతే మనకే నష్టం.
సహవాసములో ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంతో మనోహరము.
సహవాసంలో ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంతో మనోహరము.
అదే సహవాసములో ఐక్యత లేకపోతే, సహవాసము లేకపోతే ఎంతో దుర్భరమైన స్థితి ఉంటుంది.
అదే సహవాసములో ఐక్యత లేకపోతే, సహవాసము లేకపోతే ఎంతో దుర్భరమైన స్థితి ఉంటుంది.
ఇప్పుడు పాజిటివే మనం తీసుకోవద్దు, నెగిటివ్ కూడా మనం గమనియాలా.
పాజిటివ్ మనం తీసుకోవద్దు, నెగిటివ్ కూడా మనం గమనియాలా.
దేవుడు ఆశీర్వదించును గాక అంటే ఎటువంటి వారిని ఆశీర్వదిస్తాడు ఆయన?
దేవుడు ఆశీర్వదించును కాక అంటే ఎటువంటి వారు ఆశీర్వదిస్తాడు ఆయన?
ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని, ఆయనను ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని, ఆయన ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఇక్కడ అదే జరిగింది.
ఇక్కడ అదే జరిగింది.
తండ్రి కుమారుని కోసం వచ్చాడు.
తండ్రి కుమారుని కోసం వచ్చాడు. కుమారుని విశ్వాసం, తండ్రి విశ్వాసాన్ని బట్టి కుమారుడు ఏమైనాడు?
తండ్రి విశ్వాసాన్ని బట్టి కుమారుడు ఏమైనాడు? ఇక్కడ స్వస్థత పొందినాడు.
ఇక్కడ స్వస్థత పొందినాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వానికి పట్టిన దయ్యము నుంచి ఇప్పుడు వాడు ఏం పొందుకున్నాడు?
వానికి పట్టిన దయ్యం నుంచి వాడు ఏం పొందుకున్నాడు?
ఆ గడియ నుండి వాడు స్వస్థత పొందాడంట.
ఆ గడియ నుండి వాడు స్వస్థత పొందాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఎందుకమ్మా మెలకువగుండి ప్రార్థన చేయి, అంతే కదా.
మరి ఎందుకమ్మా మెలకువండి ప్రార్థన చేయి, అంతే కదా.
వేరే వేరే విషయాలు నీకెందుకు?
వేరే వేరే విషయాలు నీకెందుకు?
వేరే వేరే సంగతులు, సేవకులట, సేవకురాలట, ఆమట వాళ్ళట, సంఘములట, వీళ్ళట వాళ్ళట, వాళ్ళ కుటుంబం అట, ఆ సేవకుడు మంచోడు, ఈ సేవకుడు మంచోడు కాదు, వాళ్ళట వీళ్ళట, నీకెందుకు?
వేరే వేరే సంగతులు, సేవకులట, సేవకురాలట, ఆమట వాడట, సంఘములట, వీళ్ళట వాళ్ళట, వాళ్ళ కుటుంబం అట, ఆ సేవకుడు మంచోడు, ఈ సేవకుడు మంచోడు కాదు, వాళ్ళట వీళ్ళట, నీకెందుకు?
నీ కుటుంబం గురించి ప్రార్థన చేసుకో, నీ జీవితాన్ని సరి చేసుకో.
కుటుంబం గురించి ప్రార్థన చేసుకో, నీ జీవితాన్ని సరి చేసుకో.
నీ కుటుంబము నీవు దేవునికి తగినట్టుగా ఉన్నావా, లేదంటే అల్ప విశ్వాసముతో ఉన్నావా, లేదంటే విశ్వాసములో ఉన్నావా?
నీ కుటుంబం నీవు దేవునికి తగినట్టుగా ఉన్నావా, లేదంటే అల్ప విశ్వాసముతో ఉన్నావా, లేదంటే విశ్వాసములో ఉన్నావా?
ముందు నువ్వు సరి చేసుకోవాలా, ముందు నీవు దేవునికి దగ్గరగా ఉండాలా.
నువ్వు సరి చేసుకోవాలా? ముందు నీవు దేవునికి దగ్గరగా ఉండాలా?
ఒకరితో మనకేం అవసరం? ముందు మనము దేవుళ్ళు ఎదగాల, మన కుటుంబం వర్ధిల్లింపబడాలా, మన బిడ్డలు దీవించబడాలంటే
ఒకరితో మనకేం అవసరం? ముందు మనము దేవుళ్ళు ఎదగాల, మన కుటుంబం వర్ధిల్లింపబడాలా, మన బిడ్డలు దీవించబడాలంటే
అల్ప విశ్వాసము కాక విశ్వాసంతో మేలుకోకండి.
అల్ప విశ్వాసము కాక విశ్వాసంతో మేలుకోవాలి.
నీవేం చేయాలా?
నువ్వేం చేయాలా?
ప్రార్థన చేయాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
మోకాళ్ళొంగి ప్రార్థన చేశాడు తండ్రి.
మోకాళ్ళొంగి ప్రార్థన చేశాడు తండ్రి.
ఏం నిలబడుకొని, యేసయ్యా నువ్వేంది పెద్ద దేవుని అంటనే, ఏంది నీ శిష్యులకు అడుగుపోయింటే నా కొడుకుని ఎవ్వడు బాగు చేయలే, నువ్వంతా మోసమని అన్నాడా?
యేసయ్యా నువ్వేంది పెద్ద దేవుని అంటేనే, ఏంది నీ శిష్యులకు అడుగుపోయింటే నా కొడుకుని ఎవ్వడు బాగు చేయలే, నువ్వంతా మోసమని అన్నాడా?
ఏమ్మా అన్నాడా?
ఏమ్మా అన్నాడా?
కొంతమంది అంతే, ఆ శాలకు మేము ఎన్ని వారాలు పోయినామో మాకు ఏం కాలే,
కొంతమంది అంతే, ఆ శాలకు మేము ఎన్ని వారాలు పోయినామో మాకు ఏం కాలే,
ఆ శాలకు ఆ చర్చికి మేము ఎన్నిసార్లు పోయినామో కష్టాలే పోలే, ఇంకేం వద్దు మాకు.
ఆ శాలకు ఆ చర్చికి మేము ఎన్నిసార్లు పోయినామో కష్టాలే పోలే, ఏమొద్దు మాకు.
ఏంది ఇది?
ఏంది ఇది?
ఇప్పుడు ఈడ నాయన చూడండి, ఫస్ట్ ఎవరికి అడిగిపోయినాడంట?
ఇప్పుడు ఈడ నాయన చూడండి, ఫస్ట్ ఎవరికి అడిగిపోయినాడంట?
శిష్యులకి అడిగిపోయినాడు ఫస్ట్.
శిష్యులకు అడిగిపోయినాడు.
శిష్యులు ఏమైనా బాగా చేసినారా కొడుకుని?
శిష్యులు ఏమైనా బాగా చేసినారా కొడుకుని?
నమ్మకం పోగొట్టుకున్నాడు ఏమన్నా?
నమ్మకం పోగొట్టుకున్నాడు ఏమన్నా?
వచ్చి యేసు ప్రభు కాడికి వచ్చి మోకాళ్ళు లొంగినాడంటే ఎంత నమ్మకం ఉండాలా?
యేసు ప్రభు కాడికి వచ్చి మోకాళ్ళు వంగినాడంటే ఎంత నమ్మకం ఉండాలా?
నమ్మకం పోగొట్టుకోలే.
నమ్మకం పోగొట్టుకోలే.
వీళ్ళకంటే చేతకాలేదులే, దేవుడన్నా చేయడా?
వీళ్ళకంటే చేతకాలేదు, దేవుడన్నా చేయడా?
నేను చెప్పింది మీకు ఏంటంటే, నీకు యేసయ్యకు మధ్యలో ఇంకొకరు ఉండడానికి వీలు లేదు.
నేను చెప్పింది మీకు ఏంటంటే, నీకు యేసయ్యకు మధ్యలో ఇంకొకరు ఉండడానికి వీలు లేదు.
యేసయ్యకు నీకు సంబంధం కలిగి ఉండాలి.
యేసయ్యకు నీకు సంబంధం కలిగి ఉండాలి.
మీరిద్దరు కాబోయే భార్యాభర్తలు, ఆయన నిన్ను పెళ్లి చేసుకుని రాబోతా ఉన్నాడు.
మీరిద్దరు కాబోయే భార్యాభర్తలు, ఆయన నిన్ను పెళ్లి చేసుకుని రాబోతా ఉన్నాడు.
కాబట్టి నువ్వు కన్యకగా ఆయన రాకడ వచ్చినంత వరకు ఎదురు చూసి ఏ పాప
కాబట్టి కన్యకగా ఆయన రాకడ వచ్చినంత వరకు.